హాయ్ ఫ్రెండ్స్.
ఉండు, ప్లే చేస్తా.
హాయ్ ఫ్రెండ్స్, చూసారా?
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే సందర్భంగా ఉదయాన్నే మని అయితే ఫోన్ చేశాడు. శ్రీను రా, ఒక దగ్గరికి వెళ్ళేసి వద్దాం అనేసి. అది ఎక్కడికో కాదండి, మత్కాముడి, బుచ్చినాయుడు కండ్రిగ దగ్గర మత్కాముడి అనే ఊరు దగ్గరికి. అక్కడ మాకు తెలిసిన ఒక యూట్యూబర్ అన్న ఉంటే ఆ అన్న వాళ్ళ ఊరికి వెళ్ళిపోయామన్నమాట. మేము ఒక 11 గంటలకల్లా అక్కడికి అయితే చేరుకున్నాము. ఇంతకీ అక్కడికి ఎందుకు వెళ్ళాము అనేసి అయితే నాకు కూడా తెలియదు, కానీ మని పిలిచాడు, మని అక్కడ దాకా వెళ్ళేసి రావాలి అన్న వాళ్ళ ఊరికి అనేసి అని మాత్రమే నాకు తెలుసు, మని పిలిచాడని. కానీ అక్కడికి వెళ్తే సర్ప్రైజ్ అండి. వాళ్ళు వండుకొని, ఇప్పుడు ఎండాకాలం కదా, ఆ ఎండాకాలంలో తాటి చెట్లో నుంచి కాయలు కొట్టి లుంజులు తీసి ఇస్తాము, తిందురు రండి అనేసి అయితే పిలిచారంట మనీని. మని వండుకొని నాకు కూడా ఫోన్ చేసి రా శ్రీను అందరం కలిసి వెళ్దాం అనేసి మని వాళ్ళ ఫ్యామిలీతో పాటు నన్ను కూడా తీసుకెళ్లారు. ఇంకా అక్కడ తీసుకెళ్ళిన తర్వాత అలా జాలీగా పక్కన్న చెట్లలో అక్కడ ఇక్కడ ముంతమాడి చెట్లు ఉన్నాయి, దాంట్లో పండ్లు అవి ఇవి చూస్తూ చాలా బాగా అయితే గడిపాము అక్కడ ఈరోజు. చాలా హ్యాపీగా ఉంది. మిగతా నేను చెప్పే కంటే మీరే చూస్తే బెటర్.
ఇక్కడ యాడనో కొడుతుంది మా.
నిద్ర బిగిపోతావు.
పాపంతా మళ్ళీ.
వీడు కొడుతున్నారు, రావట్లేదు.